శ్రీమాత్రేణమహ శివదుర్గా ఛానల్ కి స్వాగతం అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తలని వెడుకుంటూ ముందుగా అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఈరోజు వరలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకుందాం ఒకప్పుడు శవనకాది మహామూర్షులందరికీ కూడా ఉద్దేశించి సోత మహాముని ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు స్త్రీలందరికీ కూడా సౌభాగ్యదాయకమైనటువంటి వ్రతం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు లోక ఉపకారం కోరి ఆ యొక్క వ్రతాన్ని గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయబోతున్నాను కాబట్టి శ్రద్ధగా ఈ కథను వినండి పరమేశ్వరుడు ఒకనాడు తన యొక్క సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు స్తీ స్తోత్రాలతో ఆ పరమేశ్వరుని కీర్తిస్తూ ఉన్నారు ఆ యొక్క మహోత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి నాదా స్త్రీలు సర్వ సౌఖ్యాలను పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించేందుకు తగినటువంటి వ్రతం ఉంటే ఏదైనా చెప్పండి అని అడుగుతుంది అందుకు త్రినేతుడు దేవి నీవు కోరుని విధంగా స్త్రీలందరికీ కూడా సకల శుభాలు కలిగించేటువంటి వ్రతం ఉంది అదే వరలక్ష్మి వ్రతం అని శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఆచరించాలి అని చెబుతాడు పరమేశ్వరుడు అప్పుడు పార్వతీదేవి ఓ దేవా మరి ఆ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు అసలు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి అంటూ వివరంగా చెప్పండి అని వేడుకుంటుంది అప్పుడు పరమేశ్వరుడు కాచాయిని పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనే ఒక పట్టణం ఉండేది ఆ పట్టణం బంగారు కుణ్యములతో రమణీయంగా చూడచక్కగా ఉండేది ఆ పట్టణంలో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ శ్రీ ఉండేది ఆమె చాలా సుగుణవతి వినయ విధేయతలు భక్తి గౌరవాలు కలిగినటువంటి గొప్ప యోగ్యరాలు ప్రతిరోజు కూడా ప్రాతకాలాన్ని నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకుని తర్వాత ప్రాతకాల గృహ కృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకుని అత్తామామలందరినీ కూడా సేవించుకుని మితంగా సంభేషిస్తూ చక్కగా ఆనందంగా జీవిస్తూ ఉండేది ఆమెకు మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది అయితే ఒకనాడు మహా ఇల్లాలైనటువంటి ఆ చారుమతికి కలలో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెబుతుంది ఓ చారుమతి నేను వరలక్ష్మీదేవిని నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజిస్తే నీకు కోరినటువంటి వరాలను ఇస్తానంటూ ఆ విధంగా ప్రత్యక్షమైనటువంటి అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయినటువంటి చారుమతి వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యేత్ర జగంది సరాలయే అంటూ అనేక విధాలుగా తల్లిని స్తోత్రం చేస్తుంది ఓ జగజ్జనని నీ కటాక్షము కలిగితే జనులందరూ కూడా ధన్యులవుతారమ్మా అవుతారు సకల సంపన్నులవుతారు నేను పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పూజాఫలం నీ దర్శన భాగ్యం నాకు కలిగింది తల్లి అని అనగా వరలక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది ఆ వెంటనే చారుమతికి మేలుకో వచ్చి నాలుగు వైపులా చూస్తే వరలక్ష్మీదేవి ఆమెకు కనిపించలేదు అప్పుడు ఆమెకు అర్థమవుతుంది తాను కలగన్నానని వెంటనే భర్తను అత్తమామలను లేపి ఆమెకు వచ్చినటువంటి స్వప్నం గురించి చెప్పగానే వారందరూ కూడా చాలా సంతోషించారు ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది దేవి యొక్క అనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ పూజ చేయాలి అని చెబుతారు అలా చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఈ వ్రతం గురించి ఆ అమ్మవారి కలలో సాక్షాత్కరించినటువంటి విధానం గురించి చెబుతుంది వారందరూ చారుమతి అంతా కలిపి ఎంతో ఉత్కంఠతో ఎప్పుడు ఎప్పుడొస్తుందా అంటూ ఎదురు చూస్తూ ఉంటారు అలా వారు ఎంతో ఎదురు చూసినటువంటి ఆ పౌర్ణమి ముందు శుక్రవారం రోజు రానే వస్తుంది ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజున చెప్పి ఎంతో ఉత్సాహంతో చారుమతి అలాగే మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా పూజ కోసం ఉపక్రమిస్తారు ప్రాతకాలాన్ని లేచి తలస్నానం చేసి పట్టుబట్టలను కట్టుకుంటారు చారుమతి ఇంట్లోకి అందరూ చేరుకుంటారు అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలుగుతారు ఒక మండపం ఏర్పాటు చేస్తారు దాని మీద ఒక ఆసనం వేస్తారు ఆ ఆసనం పైన కొత్త బియ్యం పోసి చిగుళ్ళు మామిడి ఆకులు అలంకారాలతో కలసాన్ని ఏర్పరుస్తారు అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేస్తారు అలా చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజలు చేసుకుంటారు పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియేదేవి సుప్రితభవ భవ సర్వద అంటూ అమ్మవారికి చక్కగా శ్లోకం చెప్పుకుంటూ జ్ఞానవాహనాది షోడశోపచార పూజలు చేసుకుంటారు తొమ్మిది పోగులు కలిగినటువంటి దారాన్ని చేతికి కట్టుకుంటారు వరలక్ష్మీదేవికి అనేక రకాలైనటువంటి పిండి వంటలు చేసి నైవేద్యంగా పెడతారు తర్వాత ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లు గల్లుమంటూ శబ్దం వినిపిస్తుంది వెంటనే తమ కాళ్ళకు చూసుకుంటే గజ్జలతో పాటుగా మొదలైనటువంటి ఆభరణాలు కనిపిస్తాయి అలా చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా వరలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కలగాలని చెప్పి ఎంతో మురిసిపోతారు తర్వాత రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలైనటువంటి నవరత్నాలతో కూడినటువంటి కంకణాలు మొదలైనటువంటి ఆభరణాలు కనిపిస్తాయి ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలందరూ కూడా సర్వభూషాలు ఆకృతులవుతారు చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరి గిల్లల్ని కూడా స్వర్ణమయం అవుతాయి ఆ విధంగా వారందరికీ కూడా వాహనాలన్నీ కూడా ప్రసాదింపబడతాయి చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకుని వెళ్ళడానికై వారి వారి ఇళ్ళ నుండి గుర్రాలు ఏనుగులు రథాలు బండ్లు వస్తాయి ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారంగా చేయించబడినటువంటి ఆ పూజ చేసినటువంటి బ్రాహ్మణోత్తముడికి గంధం పుష్పం అక్షంతలతో పూజించి పన్నెండు కుడుములు వానమిచ్చి దక్షిణ తాంబూలమిచ్చి నమస్కరిస్తారు ఆ బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదిస్తాడు వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టినటువంటి పిండి వంటలను బంధుమిత్రులందరితో పాటు తిని తమ కోసం వచ్చినటువంటి గుర్రాలు ఏనుగులు ఇలా మొదలైనటువంటి వాహనాల్లో వారి ఇళ్లకు బయలుదేరి వెళ్తారు వారందరూ కూడా త్రోవలో చారుమతి యొక్క భాగ్యం గురించి తమ భాగ్యం గురించి ముచ్చటిచ్చుకుంటూ వెళ్తారు లక్ష్మీదేవి తనంతటి తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా చెప్పండి చారుమతి నిజంగా ఎంత అదృష్టవంతురాలో అని అనుకుంటారు చాలా చారుమతికి ప్రత్యక్షమైనటువంటి విధానం తన మాటికే దాచుకుని తనొక్కటే పూజించుకోకుండా మనందరినీ కూడా పిలిచి ఇంతటి సౌభాగ్యం కలుగజేసినటువంటి ఆ చారుమతి గొప్ప పుణ్యాత్మురాలని చెప్పి అలాంటి ఆమె పరిచయం కలిగినటువంటి తమ అందరం కూడా గొప్ప భాగ్యవంతులమని చెప్పుకొని వారందరూ కూడా మురిసిపోతూ ఉంటారు అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఆ పూజ చేసుకుంటూ ఉత్తర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వాహనాలను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు కాబట్టి ఓ పార్వతి ఉత్తమమైనటువంటి వ్రతాన్ని కనుక చేస్తే ఎవరైతే వ్రతకథను విన్నా చదివినా వ్రతకథను ఆలకించినా వారికి సర్వ సౌభాగ్యాలు కలిగి వారి జీవితం శుభంగా ఉంటుంది ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయని చెబుతాడు పరమేశ్వరుడు ఇక సూత మహాముని శవనకాది మహామునులందరితో పాటు మొదలైనటువంటి వారందరినీ ఓ ముళ్ళారా విన్నారు కదా చారుమతి ఎటువంటిదో మంచిగా ఏ విధంగా కోరుకుంటుందో ఎదుటి మనిషికి మంచి కలగాలని ఎవరైతే కోరుకుంటారో అమ్మవారు ఇంకా ఇంకా ప్రసన్నురాలే మీరు కోరుకుండానే మీకు మంచి చేస్తుంది అని చెబుతాడు కాబట్టి మురళారా పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి యొక్క వరలక్ష్మి వ్రత విధానాన్ని సవివరంగా మీ అందరికీ వివరిస్తాను ఈ కథ విన్నా ఈ వ్రతం చేసినా చూసినా అదంతా కూడా సకల సౌభాగ్యాలు స్త్రీ సంపదలను ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలను సిద్ధించేలా చేస్తుందంటూ సూతమహాముని చెప్పినటువంటి వరలక్ష్మీదేవి యొక్క వ్రత కథ ఈ కథంతా విన్న తర్వాత అక్షంతలను శిరస్సుపై వేసుకోవాలి తర్వాత ముత్తైదులందరికీ కూడా తాంబూలాలు పంచాలి అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారి కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని తప్పకుండా తినాలి ఇక ఈ రోజున అమ్మవారు చేసినటువంటి కొన్ని లీలల గురించి తెలుసుకుందాం పూర్వం రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే ఒక మహాపండితుడు ఉండేవాడు అతడు పౌరోహిత్యం నిర్వహించుకుంటూ ప్రతి నెలా కూడా ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవాలు జరిపిస్తూ ఉండేవాడు ఊరి వారు చేసేటటువంటి కట్న కానుకలతో జీవితం అంతా కూడా సాఫీగా గడిచిపోతూ ఉండేది అయితే కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదువుతూ ఉండేవాడు లక్ష్మీ నారాయణలను నిత్యము కూడా శ్రద్ధతో అర్చిస్తూ ఉండేవాడు అతనికి ఇద్దరు కుమార్తెలు విజయ వనజ కొంతకాలానికి విజయకు వివాహ వయసు వచ్చి వరుడు కోసం ప్రయత్నాలు మొదలు పెడతారు కానీ ఎన్ని ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా అతనికి మంచి సంబంధం దొరకడం కష్టమవుతుంది అలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ పౌరోహిత్యానికి వెళ్లి తిరిగి ఇంటికి వస్తుండగా కాలికి ఏదో రాయి తగిలి కింద పడటంతో అతని కాలు విరుగుతుంది వైద్యులు కనీసం ఆరు నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచం దిగకూడదని చెబుతారు ఒక పక్కనేమో కుమార్తె వివాహం కాలేదన్నటువంటి బాధ ఇంకో పక్కేమో కాలు నొప్పి ఆ విధంగా కృష్ణ శర్మకు అనుకోనటువంటి కష్టం ఎదురవుతుంది అంతేకాకుండా ఏకంగా ఆరు నెలల పాటు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే అసలు ఇళ్ళెలా గడుస్తుందని చెప్పి విచారం పట్టుకుంటుంది కృష్ణశర్మకు ఆ విధంగా ఇక చేసేదేముందని చెప్పి అదంతా కూడా పూర్వజన్మ ప్రాప్తం అని చెప్పి భావిస్తాడు ఆ విధంగా రెండు నెలలు గడిచిపోతాయి రెండు నెలల పాటు వెళ్ళకపోయేసరికి దాసుకున్నటువంటి సొమ్ముతో చాలా భాగం ఖర్చైపోయింది మిగిలిన సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు ఆ రోజు సాయంత్రం పొరుగు ఊరైనటువంటి వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనే ఒక వర్తకుడు వచ్చి తన ఇంట్లో బారసాల కార్యక్రమం ఉందని చెప్పి ఎలాగైనా కృష్ణ శర్మ ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని కోరుకుంటాడు శర్మకు వెళ్దాం అనిపించిన వైద్యుడు చెప్పినటువంటి మాటలు గుర్తుకొస్తాయి తాను ఎటు కదిలేటటువంటి పరిస్థితిలో నేనని వెంకటశెట్టితో చెబుతాడు అందుకు వెంకటశెట్టి శర్మపై తనకెంతో నమ్మకం అని చెప్పి ఈ నామకరణ కార్యక్రమం జరిపించాలని చెప్పి పట్టుబడతాడు అంతేకాకుండా ఇంటి వద్దకు బండి పంపిస్తారని ఏమాత్రం శ్రమ పడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి తిరిగి రావచ్చు అని చెబుతాడు శర్మకి అది వినగానే బానే ఉంది అనిపిస్తుంది అలా ఎంతకాలం మంచాన పడి ఉంటానో కొంచెం లేచి అలా తిరగడం ప్రారంభిస్తే కాని లాభం లేదులే అనుకుంటాడు ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరికి బయలుదేరడానికి సిద్ధమవుతాడు వెంకటశెట్టి మాట ఇచ్చినట్లుగా బండి పంపిస్తాడు కానీ బండి కొంచెం ఎత్తుగా ఉండటంతో స్తం ఎక్కడం కృష్ణశర్మకు కష్టంగా మారుతుంది ఇంట్లో నుండి చెక్క బల్ల తెప్పించి ఆ బల్లపై జాగ్రత్తగా బండిపై కూర్చున్నాడు నెమ్మదిగా తోలమంటూ బండివాడికి చెబుతాడు అలా నెమ్మదిగా కృష్ణశర్మకి ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్తూ ఉంటాడు అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలోకి బయలుదేరుతాడు చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి కార్యక్రమం నిర్వర్తించడం వలన శర్మకు శరీరం కూడా చాలా అలసటగా అనిపిస్తుంది దారి కూడా సరిగ్గా లేకపోవటంతో బండి పైకి కిందకి ఊగుతూ ఉంటుంది ఆ కుదుపులకు శర్మకు ఒళ్లంతా నొప్పులుగా అనిపిస్తుంది అంతలో బండికి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుచుకుంటూ ఒకదానిని ఒకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ వస్తుంటాయి ఒక్కసారిగా జరిగినటువంటి ఆ యొక్క పరిణామానికి ఎడ్లు బెదిరిపోయి అలా పెరుగెత్తడంతో బండి కాస్త అదుపు తప్పుతుంది దానిలో కూర్చున్నటువంటి శర్మ ఒక ఉద్రిన బండి నుండి కింద పడిపోతాడు ఆ పడటంతో అప్పటికప్పుడే కోలుకున్నటువంటి ఆ కాలికి తిరిగి మరలా దెబ్బ తగిలి బాధతో విలవలాడిపోతాడు ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి బండివాడి కూడా నివ్వెరపోతాడు ఎడ్లను నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఒక పక్కగా ఆపి కృష్ణశర్మ వద్దకు వస్తాడు విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతున్న కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోపెట్టడానికి ప్రయత్నిస్తాడు కృష్ణ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిలలాడిపోతూ ఏమాత్రం కదిలేటటువంటి పరిస్థితి లేదు బండివాడికి ఏం చేయాలో పాలిపోదు అంతలో సన్నగా వానజల్లు కూడా ప్రారంభమవుతుంది కృష్ణశర్మ బాధ అయితే వర్ణాతీతం అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వస్తారు వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మ నెమ్మదిగా బండిలోపల కూర్చోపెడతారు భూలోకంలో జరుగుతూ ఉన్నటువంటి ఇదంతా కూడా వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీ నారాయణలు గమనిస్తూ ఉంటారు కృష్ణశర్మ పడుతున్నటువంటి కష్టాలు చూసి జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి తల్లి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది ఆ యొక్క ప్రియ వల్లభుడైనటువంటి శ్రీమన్నారాయణ వారితో ఇలా అంటుంది స్వామి ఆ కృష్ణశర్మను చూడండి తన యొక్క దీన పరిస్థితిని చూడండి బాధలు పడేలా చేస్తున్నారు ప్రతినిత్యం కూడా మనను సేవిస్తూ ఉంటాడు కదా అతను ఇలా ఎంతకాలం ఈ బాధలు అతనికి అతని పరిస్థితి చూస్తుంటే నాకు జాలి వేస్తుంది స్వామి అంటుంది అప్పుడు శ్రీహరి తన ప్రియసగితో ఇలా అంటారు ప్రియసకి మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాలు ఫలంగా దుఃఖాలను అనుభవిస్తారు పూర్వజన్మ కర్మఫలం పూర్తవగానే కృష్ణ శర్మకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి సమస్యలన్నీ తిరిగి సుఖంగా జీవిస్తాడని చెబుతాడు అప్పుడు ఆ తల్లిలా చెబుతుంది ఏం సుఖం స్వామి కుమార్తెల వివాహం ఇంకా కాలేదు వారికి యుక్త వయసు దాటిపోతుంది కాలు నొప్పి పూర్తిగా తగ్గకముందే తిరిగి మనలా ఇప్పుడు ఇలా జరిగింది ఎప్పటికి పూర్తిగా కోలుకుంటాడు కదా అని అంటుంది ఓ దేవి త్వరలోనే అతని కష్టాలన్నీ కూడా తీరిపోతాయి నీవేమీ అవసరం లేదు నీ మనసు నాకు తెలుసు కదా నీ బిడ్డల బాధను ఏమి చూడలేను ఆ సంగతి నాకు తెలియనిదేమీ కాదు కదా కృష్ణ శర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు కొన్ని రోజుల్లో అదంతా కూడా పూర్తయ్యి అతనికి మంచి రోజులు రాబోతున్నాయి అని చెబుతాడు ఇక్కడ భూలోకంలో కృష్ణ శర్మను బండిలో జాగ్రత్తగా కూర్చోపెట్టి ఆ బండివాడు అతని రామాపురం తీసుకొచ్చి ఇంటి వద్ద జాగ్రత్తగా దింపుతాడు జరిగిందంతా తెలుసుకుని కృష్ణశర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడతారు ప్రతినిత్యము కూడా లక్ష్మీ నారాయణలను కొలిచేటువంటి తమ కుటుంబానికి అసలు ఈ కష్టాలేమిటి అని ఎంతో బాధపడతారు తర్వాత వైద్యుడు వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకున్నటువంటి ఆ కాలు మరలా విరిగిందని చెప్పి ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కదలకూడదని చెప్పి వెళ్ళిపోతాడు కృష్ణశర్మ ఎంతో బాధపడి ఈ కష్టాల నుండి తనకి అసలు ఎప్పుడు విముక్తి కలిగి తిరిగి మరలా మునుపటి రోజుల్లాగా ఉండగలనా అని చెప్పి బాధించి ఏడుస్తూ ఉంటాడు అలా కొన్ని రోజులు జరగాక కృష్ణశర్మ భార్య ఇందుమతి ఏదో తెలియనటువంటి అనారోగ్యంతో మంచం పడుతుంది తల్లిదండ్రులిద్దరూ కూడా మంచాల పాలవడంతో ఆ కుమార్తెల పరిస్థితి వర్ణాతీతం లోకంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తమకే వచ్చాయని భావిస్తారు వైకుంఠంలో శ్రీమన్నారాయణులు వారికి సపరులు చేస్తున్నటువంటి మహాలక్ష్మీదేవి బాగా కోపం తెచ్చుకొని తన పెనుమిటితో ఇలా అంటుంది ఓ నాదా అసలు ఏమిటి వైపరీత్యం కృష్ణశర్మ మంచం పట్టి బాధపడుతూ ఉంటే ఆయన భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావటం ఏమిటి ఎందుకు అసలు వారికి అన్ని బాధలు ఆ కుటుంబం పడుతున్నటువంటి బాధలు నేను చూడలేకపోతున్నాను మనమంటే వారికి ఎంతో అపరిమితమైనటువంటి భక్తి ఇకనైనా వారిని కరుణించరాదా అంటుంది అప్పుడు శ్రీహరి మహాలక్ష్మితో ఇలా అంటాడు దేవి నీ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను వారు నిజంగానే మన ప్రియభక్తులనేది వాస్తవమే కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు అది అయిన తర్వాత సుఖంగా వారు జీవించే రోజులు వస్తాయి అని చెప్పాను కదా అని అంటాడు ఆ మాటలను జగన్మాత స్వామి మీరు చెప్పింది బానే ఉంది కానీ ఆ రోజులు వచ్చే వరకు అసలు ఈ కుటుంబం బ్రతుకుంటుందా అని అంటుంది మీరు వెంటనే వారిని కరుణించవలసిందే అందుకు శ్రీహరి కృష్ణశర్మ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి అని చెబుతాడు అలా రోజులు గడుస్తూ ఉండగా చుట్టుపై రోకటి పోటువలే ఒకనాడు కృష్ణశర్మ ఇంట్లో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులు దోచుకుని వెళ్ళిపోతారు ఇక కుటుంబం బాధ అంతా ఇంత అని చెప్పలేం అదంతా గమనించినటువంటి మహాలక్ష్మి ఆమె యొక్క హృదయం బాధతో నిండిపోతుంది ఆ తల్లికి నిజంగా తన భక్తులంటే ఎంతో ప్రేమ ఎంతో అనురాగం ఈ సృష్టిలో ఆ జగన్మాత చూపించేటువంటి అనురాగం మరెవ్వరూ కూడా చూపించలేరు తన బిడ్డలు కష్టపడుతూ ఉంటే అసలు ఏ తల్లి మాత్రం సహిస్తుంది చెప్పండి కృష్ణశర్మ కుటుంబం పడుతున్నటువంటి కష్టాలు చూసి మహాలక్ష్మీదేవి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది వెంటనే శ్రీహరితో ఇలా అంటుంది స్వామి ఇది చాలా అన్యాయం మీరు అసలు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపట్లేదు ఇక నేను ఏమాత్రం ఉపేక్షించను మీరు రక్షించకపోతే నేనే వెళ్ళి రక్షిస్తాను అంటూ కోపంగా అంటుంది అప్పుడు శ్రీహరి దేవి నీ బాధ నేను అర్థం చేసుకోగలను కేవలం ఒక్కరోజు ఓపికపట్టు అయిపోతుంది రేపటి నుండి వారికి మంచి రోజులు వస్తాయని చెబుతాడు అప్పుడు జగన్మాత శ్రీహరితో ఇలా అంటుంది స్వామి ఇక ఏమాత్రం నేను ఉపేక్షించను వారి బాధలు నేను చూడలేకపోతున్నాను మీరన్నట్లుగా రేపు ఒక్కరోజు ఆగి చూస్తాను లేని ఎడల నేనే స్వయంగా రేపు వారింటికి వెళ్తాను ఆ మరునాడు ఆ గారి నుండి కృష్ణశర్మకు ఆస్థాన పండితుడిగా నియమిస్తూ ఆహ్వాన పత్రం అందుతుంది ఆ యొక్క నియామక పత్రం తీసుకువచ్చినటువంటి బడులు ఎన్నో కట్నకారకులు తెచ్చేస్తారు అవన్నీ చూసినటువంటి ఆ కుటుంబం ఆనందానికి అంతే లేకుండా పోతుంది అన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని చెప్పి సంతోషిస్తారు లక్ష్మీనారాయణలను ఎన్నో విధాలుగా శృతిస్తారు అలా వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వారిని చూసి ఎంతో సంతోషిస్తుంది కొంతకాలానికల్లా ఆ కుటుంబం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగై చక్కగా వారిరువురు అందరూ కూడా కృష్ణశర్మ ఇద్దరికీ కూడా వివాహం మంచి వరులతో జరిపిస్తారు కృష్ణశర్మ దంపతులు ఇద్దరూ కూడా జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు ఓ జగన్మాత మంగళకరమైనటువంటి ఓ మహాలక్ష్మీదేవి తల్లి నీ అనుగ్రహం మాపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రోజు మహాలక్ష్మీదేవి యొక్క లీల గురించి ఒక చక్కని కథ అయితే తెలుసుకున్నాం కదండి ఇక ఈ శ్రావణ శుక్రవారం నాడు తప్పకుండా వినాల్సినటువంటి కథ తులసీదేవి యొక్క వృత్తాంతం కథ మరి అదేమిటో కూడా ఆ కథ గురించి తెలుసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం పూర్వం ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తాన తులసి అనే ఒక పుత్రిక జన్మిస్తుంది ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్తమానంగా పెరుగుతూ ఉంటుంది తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాభంగా పెంచి పెద్ద చేస్తారు ఆమె తన ఆటా పాటలతో వారందరినీ కూడా చక్కగా మురిపిస్తూ ఉండేది కొంతకాలానికి ఆమెకు యుక్త వయస్సు వస్తుంది అతిలోక సౌందర్యవతిగా రూపొందించినటువంటి ఆమెను తగినటువంటి వరుడి కోసం ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు అయితే తల్లి యొక్క ప్రయత్నం తెలుసుకున్నటువంటి తులసి తాను సాక్షాత్తు శ్రీహరిని తప్ప వేరే ఎవరిని కూడా వివాహం చేసుకోనంటూ పట్టుపడుతుంది ఆమెకున్నటువంటి దృఢ సంకల్పానికి ఆ దంపతులు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు సాక్షాత్తు శ్రీహరిని వివాహం చేసుకోవటం అంటే అంత తేలికైనటువంటి పని కాదని చెప్పి ఆమెకు నచ్చ చెప్పడానికి చూస్తారు కానీ ఆమె మాత్రం చలించదు తప్పకుండా ఆ స్వామినే వివాహం ఆడతానని చెప్పి అడవికి వెళ్లి ఘోరమైనటువంటి తపస్సును చేయటం మొదలు పెడుతుంది ఆ విధంగా ఆ కుట్టిందమైనటువంటి దీక్షతో తులసి చేస్తూ ఉన్నటువంటి ఆ తపస్సుకు ముల్లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతాయి ఇక తులసి ఆ విధంగా చేస్తున్నటువంటి ఆ తపస్సుకు దేవతలందరూ కూడా అవుతారు వారందరూ బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి స్వామి భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వల్ల సర్వలోకాలు కనిపిస్తున్నాయి తమరు దయతలిచి అసలు ఆమె ఏమిటో అడిగి తెలుసుకుని ఆమె కోరిక తీర్చి ఆమె తమస్సు విరమించే విధంగా చూడండి అంటూ వేడుకుంటారు అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై తులసి నీకేం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు అప్పుడు తులసి బ్రహ్మదేవుడితో ఇలా అంటుంది తండ్రి సర్వలోకాలను సృష్టించేటువంటి ఓ బ్రహ్మదేవా నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది స్వామి నాకు శ్రీహరి తప్ప మరెవరూ కూడా భర్త కాకూడదు శ్రీహరిని తప్ప నేనెవ్వరినీ కూడా వివాహం చేసుకోను నా దయ ఉంచి నన్ను కరుణించవలసింది అంటూ కోరుకుంటుంది అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరినటువంటి కోరిక అతి త్వరలోనే నెరవేరుతుందని చెప్పి శ్రీమహావిష్ణువు యొక్క ఆంశతో శంకరాచారులు అనేటువంటి వరుడు జన్మించాడని అతనే తులసిని వివాహం ఆడగలడని చెప్పి అంతర్ధానమవుతాడు అలా బ్రహ్మదేవుడు వరమిచ్చినట్లుగా కొన్ని రోజుల్లోనే తులసి శంకరాచార్యులు యొక్క వివాహం జరుగుతుంది వారిద్దరూ కూడా సుఖంగా జీవిస్తూ ఉంటారు శంకచుడు ఎంతో దివ్యమైనటువంటి తపస్సులను ఆచరించి అనేక వరాలను పొంది అతనికి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు అప్పుడు దేవతలందరూ కూడా చేసేదేమీ లేక శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి ఆ యొక్క పరబ్రహ్మ మూర్తిని శంఖచోరుని యొక్క బారి నుండి తమను రక్షించవలసిందే అంటూ వేడుకుంటాడు అప్పుడు దయామయుడైనటువంటి శ్రీహరి వారితో ఇలా అంటాడు ఓ దేవతలారా మీ బాధంతా కూడా నాకు అర్థమైంది శంకచూరుడు ఎన్నో దివ్య వరాలను సంపాదించాడు మితిమీరినటువంటి గర్వంతో అహంకారంతో మీతో ప్రవర్తిస్తున్నాడు కదూ మిమ్మల్ని కూడా అనేక రకాలైనటువంటి బాధలు కూడా గురిచేస్తున్నాడు తప్పకుండా అతను త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం అవుతుంది తులసి మరెవరో కాదు సాక్షాత్తు నా ప్రేయసికి అయినటువంటి మహాలక్ష్మి ఆంశ శాపవశాత్తు బోలోకంలో తులసిగా జన్మించింది ఆమె ముందు ముందు యుగాలన్నిటిలోనూ అన్ని లోకాల్లోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత గొప్పగా ఆరాధింపబడుతుంది అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది అయితే ప్రస్తుతం శంకచుడు జన్మ చాలించి నాలో ఐక్యం పొందాలంటే తులసికి ఉన్నటువంటి పాతివృత్యం భంగం జరగాలి అది కూడా నేనే త్వరలో నిర్వర్తిస్తాను అప్పుడు నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెబుతాడు శ్రీహరి అలా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా దేవతలందరూ కూడా కాస్త ధైర్యం తెచ్చుకొని తిరిగి వారి లోకాలకు వెళ్ళిపోతారు కొంతకాలానికి ఒకనాడు శంకచోడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీహరి శంకరచోడు రూపంలో ఇంట్లోకి వస్తాడు ఆ స్వామిని చూసి తన భర్త శంకచుడు అనుకుని తులసి ఆ స్వామితో కలిసి ఆనంద దొర్లికల్లో తేలియాడుతుంది ఇక శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసికి ఉన్నటువంటి పాతివృత్యం భంగమవుతుంది జరిగినటువంటి విషయం తెలుసుకున్నటువంటి తులసి శ్రీహరిని శిలగా మారమంటూ శపిస్తుంది ఆ శాపాన్ని విని శ్రీహరి చిరునవ్వుతో తులసి ఇలా అంటాడు ఓ తులసి సృష్టి ఆదిలో నా విరాట స్వరూపంలో నీవు మహాలక్ష్మీదేవి అంశివి శాపవశాత్తు నువ్వు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు నన్నెప్పుడూ విడిచి ఉండనని చెప్పి నన్ను తప్ప ఎవరిని కూడా వివాహం ఆడనని చెప్పి ప్రతిజ్ఞ చేశావు అందుకే నా ఆంశతో జన్మించినటువంటి శంకజుడు నీకు భర్త అయ్యాడు శంకచుడు నాలో ఐక్యమయ్యేటువంటి సమయం రాబోతుంది నీవు తులసిగా జన్మించినప్పటికీ కూడా నా ప్రియసకివే కాబట్టి నా సంగమంతో నీకున్నటువంటి పాతిద్యం ఏమీ భంగం కాలేదు నీ శాప ప్రవాహాన్ని నేను గండగీ నదిలో స్థాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను నీవు నన్ను దాచుకునేటువంటి గండగీ నదివి కాగలవు నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే వారికి సర్వశుభాలు చేకూరేలా చేస్తాను సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని చెబుతాడు అప్పుడు శ్రీహరి చెప్పినట్లుగా శంకచుడు స్వామిలో ఐక్యమవుతాడు తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది సాక్షాత్తు మహాలక్ష్మీదేవి యొక్క ఆంషైనటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది తులసి ఆరాధన సర్వ సౌభాగ్యాలు కలిగించేలా చేస్తాయి సర్వైశ్వర్యాలు సిద్ధిస్తాయి ఇక ప్రాతకాలంలో ఎవరైతే నిద్రలేస్తారో లేచిన వెంటనే తులసి మొక్కను దర్శిస్తే ముల్లోకలందరి పుణ్యతీర్థాల్లో స్నానమార్చినంత ఫలితం దక్కుతుంది ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కను నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు లక్ష్మీనారాయణకు నమస్కరించినటువంటి ఫలితం దక్కుతుంది అలాగే తులసి మొక్క మొదలు సరస్వతీ తీర్థాలు మధ్య భాగాన సర్వదేవతలు అగ్రభాగాన సర్వవేదాలన్నయూ శాస్త్రమే చెబుతుంది అంతేకాదు తులసి యొక్క అగ్రభాగంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు మధ్యభాగంలో శ్రీహరి కాండమునందు మహేశ్వరుడు శాఖలలో అష్టదిప్పాలకినటువంటి ఇంద్రుడు వరుణుడు యముడు అగ్నివాయుడు కుబేరుడు నిరుతి ఇశానుడు నివసిస్తారు ఇక తులసి మహిమ అయితే అపారమైనది తులసి మొక్క ఉన్నటువంటి ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి సర్వైశ్వర్యాలు చేపడతాయి కాబట్టి ఈ విధంగా తులసీదేవిని ఎవరైతే ప్రతిరోజు కూడా నమస్కరించి పూజిస్తారో వారికి అన్ని సుఖాలు ఉంటాయి తులసీ జలాలతో ఎవరైతే శ్రీమన్నారాయణల వారి ప్రతిరోజు కూడా పూజిస్తారో వారికి సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి ఎలాంటి ఆపదలు దరిచేరవు రోజంతా కూడా అన్ని పనుల్లోనూ గొప్ప విజయం చేకూరుతుంది విన్నారు కదండి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి